హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా అండి? ఇక సంక్రాంతి పండగ ఎలా జరుపుకున్నారు? అందరూ ఊర్ల నుంచి వచ్చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ సండే కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ అందరూ వచ్చే ఉంటారు. ఎందుకంటే రేపటి నుంచి స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోతుంటాయి కాబట్టి. ఇక ఊరిని అందరూ మిస్ అవుతుంటారు కదండి, అక్కడే ఆ విషయాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఒక వన్ వీక్ అంతా అటే ఉంటుందన్నమాట. ఇక తప్పదు కదండి, ఎవరి ఊర్లకి వాళ్ళు అయితే రావాల్సిందే, ఎన్ని రోజులు అయితే ఉండలేం కదా ఇక్కడ. ఇక నెక్స్ట్ వచ్చేసి నేనైతే రాగి రోటీ అయితే చేస్తున్నానండి. మీలో ఎంతమందికి తెలుసు ఈ రాగి రోటీ? నేనైతే ఈ మధ్యలోనే నేర్చుకున్నా అండి, నాకు వచ్చేది కాదు. నేను ఈ కింద వాడే కదా మ్యాట్, అది చాలా బాగుందండి. మీకు ఒకవేళ కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే ఇస్తాను నేను. చాలా బాగుందండి. మనం రోటీ కానీ చపాతీ కానీ బొబ్బట్లు ఏది చేసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుందన్నమాట, అంటుకోదు. ఇక రొట్టె అయితే నేను కొద్దిగా కొడుతున్నాను, చేతితో తడుతున్నాను కొంచెం, అప్పుడప్పుడు ఇలా చపాతీ కర్రతో కూడా తిక్కుతున్నాను అనమాట. ఎందుకంటే ఇలా ఫాస్ట్గా అయిపోతుంది, చెయ్యి పెయిన్ కూడా రాదనమాట. చాలా ఈజీనే అండి, హెల్తీ కూడా కదా రాగి రోటీ. జొన్న రొట్టె కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. అది కూడా నా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను నేను. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. నేను ఇలాగే రోజు చేసి చేసి అలవాటయ్యి ఇక వస్తుందన్నమాట. లేదంటే మొదట్లో నాకు కూడా వచ్చేది కాదు. కానీ ఇప్పుడుండే క్లైమేట్కి ప్లస్ ఈ హెల్త్ ప్రాబ్లమ్స్కి ఈ ఈ మనము ఎక్కువ వైట్ రైస్ తినద్దంటారు, వెయిట్ పెరగడం కానీ ఒబెసిటీ పెరగడం కానీ, ఉన్న బాగా పొట్ట లావు వచ్చేయడము, అలా ఏవేవో ప్రాబ్లమ్స్ అనేవి ఉంటున్నాయి కదండి. ఇవన్నీ రాకూడదు. హెల్తీగా ఉండాలంటే మనం టేస్ట్ గురించి ఆలోచించుకోకుండా హెల్తీ లైఫ్ స్టైల్ అయితే అలవాటు చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇక రొట్టె ఇవన్నీ నేర్చుకున్నా అండి. లేదంటే ఇంతకుముందు రాదు రాదు అనుకుంటూ నేను కూడా అలానే ఉండేదాన్ని. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేశానన్నమాట. జొన్న రొట్టె, రాగి రొట్టె చేస్తాను, రాగి ఇడ్లీ, రాగి చపాతి, ఇక మేతి చపాతి, మేతి రో రోటీలో కూడా మెంతి ఆకు, పాలకూర, తోటకూర ఇలా ఏవైనా వేసుకొని చేయొచ్చండి. అది కూడా నేను చేసినప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక మీరైతే ఈ వీడియో అయితే చూసేయండి. నేనేమి వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు, మీరు వీడియో అయితే చూసేయండి, ఓకేనా? కంప్లీట్ వీడియో చూడండి. కంప్లీట్ వీడియో చూస్తే మీకు కూడా ఎలా చేస్తున్నాను అనేది అర్థమవుతుంది, ఓకేనా? ఇగోండి నేనైతే ఇలా తీస్తున్నాను, నాకు ఈజీగానే వస్తుందండి ఇలా తీస్తే.
ఇక పెన్నం అయితే వేరేది తెచ్చుకున్నానండి. దీనిపైన అంత మంచిగా కాలట్లేదనమాట చపాతీలు కానీ రొట్టెలు కానీ, అందుకని వేరే పెన్నం అయితే తీసుకున్నాను. అది నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళాను అనమాట సాటర్డే రోజు, అక్కడ తీసుకున్నాను. అది కూడా వీడియోలో అప్లై అప్లోడ్ చేస్తాలేండి నేను. ఇది మొత్తం ఎలా చేయాలో కంప్లీట్ ప్రాసెస్ కావాలి అంటే కామెంట్ చేయండి. చేస్తే నేను మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అనేది సపరేట్ వీడియో అయితే చేసి పెడతాను. ఇది నేను నార్మల్గా చేస్తూ ఉంటే ఐడియా వచ్చింది సరే అనేసి ఇక పిండి తడిపాక గుర్తొచ్చిందనమాట. అందుకని ఇంకా అప్పుడే వీడియో అయితే షూట్ చేశాను. ఒకవేళ కంప్లీట్ ప్రాసెస్ అయితే కావాలనుకుంటే అయితే కామెంట్ చేయండి, కంప్లీట్ ప్రాసెస్ అప్లోడ్ చేస్తాను నేను వీడియో తీసి. జొన్న రొట్టెది కూడా చేస్తాను, అదే జవారీ రొట్టె అంటారు కదా, అది కూడా అప్లోడ్ చేస్తాను నేను. ఇక రేపటి నుంచి అయితే నాంపల్లి ఎగ్జిబిషన్ వీడియోస్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయండి. ఎంతమంది వెళ్ళారు నాంపల్లి ఎగ్జిబిషన్కి నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు ఎగ్జిబిషన్ అయితే జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందండి. ఇప్పుడైతే అన్ని స్టాల్స్ ఓపెన్ అయి ఉన్నాయి, చాలా బాగున్నాయి. షాపింగ్ చాలా బాగుందండి. అసలు చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. మంచి నాకు తెలిసి చాలా వరకు వీడియో అయితే కవర్ చేశాను. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక రోటీ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఇది బ్రేక్ఫాస్ట్ దండి వీడియో. జొన్న దోశ అనమాట ఇది. జొన్న పిండితో ఇలా దోశలాగా వేసాను, బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను కూడా, చాలా బాగా వచ్చింది. ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి నేను మీకు వీడియో అయితే ఏం చేయలేదు, వేసేటప్పుడు గుర్తొచ్చి అలా వీడియో అయితే తీశాను. ఇది కూడా వీడియో కావాలనుకుంటే నేను సపరేట్ వీడియో అయితే చేసి పెడతాను మీకు. ఇక ఫుల్ వీడియో చూడండి, ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా? రాగి రొట్టెలు చాలా బాగుంటున్నాయండి, మంచిగా పొంగుతూ చాలా టేస్టీగా ఉంటున్నాయి. ఓకే అండి, bye. Thank you for watching. Bye bye.